Hi viewers, welcome to Bhaskar's area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెలలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ను ఇవ్వబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఖాళీలకు గాను పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ. ఈ నెలలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అంటూ మంత్రి లోకేష్ వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఉపాధ్యాయ ఖాళీలకు గాను పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఈ నెలలో నోటిఫికేషన్ ఇస్తామని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసనసభలో శుక్రవారం ఆయన పలు అంశాలపై లిఖిత పూర్వకంగా సమాధానమిచ్చారు. టెట్ పరీక్ష నిర్వహణ అనంతరం వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయడం వల్ల DSC నోటిఫికేషన్ ప్రక్రియ కొంత ఆలస్యమైందని అన్నారు. నోటిఫికేషన్ జారీకి ముందే న్యాయపరమైన చిక్కులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించామని చెప్పారు. సీనియారిటీ లిస్టులో తప్పులు ఉంటే డీఈఓ వద్ద వాటిని సర్ సరిచూసుకునే వెసులుబాటును ఉపాధ్యాయులకు కల్పిస్తామని అన్నారు. భవిష్యత్తులో ఎప్పుడైనా టీచర్ల బదిలీలు పూర్తి పారదర్శకంగా చేపట్టేలా వచ్చే మంత్రివర్గ సమావేశానికి టీచర్స్ ట్రాన్స్ఫర్స్ యాక్ట్ తీసుకురాబోతున్నామని తెలిపారు. సిబిఎస్ఈ మోడల్ పరీక్షా విధానాన్ని మూడేళ్ల పాటు వాయిదా వేసి ఉపాధ్యాయులను, పిల్లలను సంసిద్ధులను చేశాక ఆ ప్రక్రియకు వెళ్దామని అధికారులకు సూచించామని అన్నారు. రాష్ట్రంలో అన్ని కేటగిరీలు కలిపి ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. ఈ నెలాఖరికే మెగా డీఎస్సీ నోటిఫికేషన్. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలాఖరు నాటికి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తున్నట్లు మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. టెట్ నుంచి నోటిఫికేషన్ ప్రకటించే లోపు సమస్యలపై వన్ మెన్ కమిషన్ కూడా వేయడంతో కొంత జాప్యమైనట్లు మంత్రి పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు DSC పై పడిన కేసులన్నింటినీ పరిగణనలోకి తీసుకుని బెస్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. జీవో వన్ వన్ సెవెన్ ప్రత్యామ్నాయంపై ఉపాధ్యాయ సంఘాలతో సుమారు ఐదున్నర గంటల పాటు సుదీర్ఘంగా చర్చించినట్టు మంత్రి పేర్కొన్నారు. చర్చలు జరిపిన సంఘాల్లో వైసీపీ అనుబంధ సంఘం కూడా ఉన్నట్లు చెబుతూ వారు కూడా తమతో ఏకీభవించారని అన్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఈ నెలలోనే విడుదల అవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు వన్ మెన్ కమిషన్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ కమిషన్ కు మార్చ్ పదకొండవ తేదీ వరకు మరి సమయం ఉంది. కాబట్టి మార్చ్ పదకొండవ తేదీ పైన ఎప్పుడైనా కానీ మరి ఈ ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి వన్ మెన్ కమిషన్ నివేదికను సమర్పిస్తుంది. మరి అది సమర్పించిన తర్వాత మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి మెగా డీఎస్సీకి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులంతా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మరి వారి యొక్క ప్రిపరేషన్ ను కొనసాగించాలి.
ఇక ఢిల్లీని మించేలా రాష్ట్ర విద్యా మోడల్, చరిత్రలో తొలిసారిగా ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా, వచ్చే మంత్రివర్గం సమావేశం ముందుకు ఉపాధ్యాయుల బదిలీ చట్టం, విద్యాశాఖను ఛాలెంజ్ గా తీసుకున్న విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడి. విద్యా వ్యవస్థలో ఇటుకపై ఇటుక పేర్చుకుంటూ సంస్కరణలు తీసుకొస్తున్నామని, రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఇవన్నీ పూర్తవుతాయని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రజలందరూ కలిసికట్టుగా ఈ సంస్కరణను ముందుకు తీసుకెళ్తే ఢిల్లీని మించేలా ఆంధ్రప్రదేశ్ మోడల్ను ప్రపంచానికి పరిచయం చేయవచ్చని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాను పారదర్శకంగా ప్రకటించబోతున్నామని తెలిపారు. వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఉపాధ్యాయుల బదిలీ చట్టాన్ని తీసుకురానున్నట్లు వెల్లడించారు. రానున్న కాలంలో ఉపాధ్యాయులు ఎక్కడికి బదిలీ అవుతారనే విషయం కూడా తెలిసేలా దీన్ని రూపొందిస్తున్నామని అన్నారు. అమరావతిలో ప్రపంచ స్థాయి ఉపాధ్యాయ శిక్షణ సంస్థను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. విద్యా వ్యవస్థకు కీలమై కీలకమైన ఉపాధ్యాయులు అవసరమైన యాప్లు, ఒత్తిడి, రాజకీయ జోక్యం కారణంగా పిల్లలకు సరిగ్గా పాఠాలు చెప్పలేకపోతున్నారని ప్రభుత్వం భావిస్తోందని అన్నారు. వీటన్నిటికీ పరిష్కారం చూపుతూ సంస్కరణలు తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. శుక్రవారం శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు కొణతాల రామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, పార్థసారథి అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. స్కూల్ బ్యాగ్ బరువు తగ్గించేలా పాఠ్యపుస్తకాలు, స్కూల్ బ్యాగ్ బరువు తగ్గించేలా సెమిస్టర్ పాఠ్యపుస్తకాలన్నీ కలిపి బైండ్ చేసి ఇవ్వబోతున్నాం. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంచేలా కార్యాచరణ చేపట్టాం. చాగంటి కోటేశ్వరరావు నేతృత్వంలో ప్రత్యేక పుస్తకాలను రూపొందిస్తున్నాం. విద్యార్థులకు అర్థమయ్యేలా రాజ్యాంగంపై పుస్తకాలు తయారు చేసి పంపిణీ చేస్తాం. వంద మంది భారత స్వాతంత్ర పోరాట యోధుల చరిత్రతో కూడిన ఫ్లాష్ కార్డ్స్ ను పంపిణీ చేస్తాం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి వీటిని అమలు చేయబోతున్నాం. వన్ క్లాస్ వన్ టీచర్ అనే సంస్కరణను మంత్రి నారాయణ సూచించారు. దీన్ని కనీసం పదివేల పాఠశాలల్లో అమలు చేస్తాం. మహిళల పట్ల గౌరవాన్ని పెంచేలా మార్పులు. సమాజంలో మహిళల పట్ల గౌరవాన్ని పెంచడంలో విద్యాశాఖది ప్రధానమైన పాత్ర. పాఠ్య పుస్తకాల్లోని ఇంటి పనులు, చిత్రాల విషయంలోనూ మహిళల పనులు చేసేవే కాకుండా పురుషులు చేసేవి కూడా ఉండేలా చర్యలు తీసుకుంటున్నాం. మా పెళ్ళయ్యాక అమెరికా వెళ్ళాం, ఇంటి పనులు కలిసికట్టుగా చేశాం. ఆడా మగ సమానం అనేది పాఠ్య పుస్తకాల స్థాయి నుంచే పిల్లలకు నేర్పించేలా కరికులంలో మార్పులు చేస్తున్నాం. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా వంటి మాటల్ని వ్యతిరేకిస్తున్నా. గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి పదాలు పోతేనే సమాజంలో మార్పు వస్తుంది. ఐబీ సిలబస్ పేరుతో ఐదు కోట్లు ఖర్చు. మాజీ సీఎం ఒకరోజు ఐబీ, మరో రోజు టొఫెల్, ఇంకోసారి సిబిఎస్ఈ అన్నారు. ఐబీ సిలబస్ పెట్టకుండానే ఆ సంస్థ నుంచి నివేదిక తెప్పించుకునేందుకు ఐదు కోట్లు ఖర్చు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఎస్ఈ సిలబస్ లో మార్క్ టెస్ట్ పెడితే తొంభై శాతం విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. అమ్మాయిలు ఫెయిల్ అయితే వారి చదువు ఆగిపోతుందని భయపడి అమలును మూడేళ్లు వాయిదా వేశాం. అందరినీ సిద్ధం చేసి అమలు చేస్తాం.
పారదర్శకంగా టెండర్లతో వెయ్యి కోట్లు ఆదా. విద్యార్థులకు సరఫరా చేసే చిక్కీ, స్కూల్ కిట్, యూనిఫామ్ టెండర్లలో రానున్న ఐదేళ్లలో కనీసం వెయ్యి కోట్లు ఆదా చేస్తున్నాం. గత ప్రభుత్వంలో కంటే ఒక్క చిక్కీల పైన అరవై మూడు కోట్లు ఈ ఏడాది మిగిల్చాం. స్కూల్ కిట్లలో అరవై కోట్లు ఆదా కానుంది. ఈ నెలలోనే dsc నోటిఫికేషన్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం మెగా డీఎస్సీపై పట్టాం. మార్చి నెలలోనే నోటిఫికేషన్ ఇస్తాం. దీనికి న్యాయపరమైన ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఆపార్ ఐడి ద్వారా విద్యార్థుల ట్రాకింగ్. ఆపార్ ఐడి ద్వారా విద్యార్థులు బడికి ఎప్పటి నుంచి రావడం లో లేదన్న ట్రాక్ చేసే వ్యవస్థను అందుబాటులోకి తీసుకొస్తాం. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు కర్నూలు పార్లమెంట్ పరిధిలో సాగునీటి ప్రాజెక్టులు, ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి సాగు తాగు నీరు అందించి వలసల నివారణకు చర్యలు తీసుకుంటాం. కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ప్రాంతం గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అక్షరాస్యతలో వెనుకబడి ఉంది. తల్లిదండ్రులు ఇతర ప్రాంతాల్లో పనులకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండే పాఠశాలల్లో వారి పిల్లలను చేర్పించే అవకాశాన్ని పరిశీలిస్తున్నాం అని మంత్రి లోకేష్ అసెంబ్లీలో పేర్కొన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏ రాష్ట్రంలో లేనటువంటి కొత్త విద్యా మోడల్ను పరిచయం చేయబోతున్నారు రానున్న విద్యా సంవత్సరం నుంచి. మరి నారా లోకేష్ గారు అసెంబ్లీలో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను వెల్లడించడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క డెబ్బై రెండు లక్షల మందికి తల్లికి వందనం మండలిలో మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం కార్యక్రమాన్ని డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థులకు అందించనుందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. బడ్జెట్ పై జరిగిన చర్చకు శాసన మండలిలో శుక్రవారం ఆయన సమాధానం చెబుతూ గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకానికి నలభై మూడు లక్షల మందికి అమలు చేసిందని అన్నారు. తమ లెక్కల ప్రకారం డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థులు అర్హులుగా ఉన్నట్లు తేలిందని చెప్పారు. వీరందరికీ పథకం ప్రయోజనాలు అందిస్తామని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి బడ్జెట్ లో అరవై మూడు ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించిందని, కేంద్రం నుంచి మరో మూడు వేల ఏడు వందల కోట్లు వస్తాయని చెప్పారు. ఉచిత గ్యాస్ పథకం కింద రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించామని అన్నారు. పింఛన్ల కోసం ఏడాదికి ముప్పై రెండు వేల ఐదు వందల ఇరవై కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పారు. ఇవి కాకుండా పాఠశాలలు, ఆసుపత్రులు వంటి సర్వీసులు నిర్వహణ కోసం అదనంగా చెల్లించాల్సి ఉందని అన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందని అన్నారు. జీతాలపై స్పష్టత ఇవ్వాలి. ఐవి ఉద్యోగుల జీతభత్యాల చెల్లింపుపై స్పష్టత ఇవ్వాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao కోరారు. జీతాలకు ఎనభై ఐదు శాతం ఖర్చు చేస్తున్నట్లు అంతకుముందు ఆర్థిక శాఖ మంత్రి చెప్పిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ మొత్తం ఆఫీస్ నిర్వహణలు అన్ని కలిపా అన్నది వివరించాలని అన్నారు. సకాలంలో పీఆర్సీ డిఏలు చెల్లిస్తామని, ఉద్యోగులకు మెరుగైన పింఛన్ అందిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇచ్చిన హామీకి భిన్నంగా బడ్జెట్ పై సమాధానం ఇస్తున్నారని చెప్పారు.
ఇక పదో తరగతి పరీక్షలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం. పదో తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించాలని ఆర్టీసీ నిర్ణయించింది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ సర్వీసుల్లో ఉచిత ప్రయాణం అందించనుంది. ఆర్టీసీ బస్ పాస్ లేని విద్యార్థులు కూడా తమ హాల్ టికెట్ చూపిస్తే టికెట్ లేకుండానే ప్రయాణానికి అనుమతించాలని అధికారులను శుక్రవారం ఆదేశించింది. ఇక ఈ నెల పదిహేడున జూనియర్ అసిస్టెంట్ ప్రధాన పరీక్ష. ఎన్టీఆర్ విశ్వవిద్యాలయంలోని జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రధాన పరీక్ష ఆన్లైన్ లో ఈ నెల పదిహేడున నిర్వహించనున్నారు. దరఖాస్తు చేసిన అభ్యర్థులు తమ హాల్ టికెట్లను పదో తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.